Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. నాకు ఇంత ఫ్రెష్ పుదీనాను చూడగానే గ్రీన్ చికెన్ చేయాలి అనిపించింది. ఈరోజు గ్రీన్ చికెన్ మాత్రం చేస్తున్నాను. మనకు ఆషాఢ మాసంలో అందరూ దారి మైసమ్మ ఇలా అన్ని వనదేవతలకు బోనాలు సమర్పిస్తారు కదా, అలాగే మేము ఇంట్లో కూడా మైసమ్మ దేవుని చేసుకున్నాము. మైసమ్మ దేవునికి బోనం చేసి తోటకూరను నైవేద్యంగా సమర్పించారు. తర్వాత కోడిని కూడా బలి ఇస్తారు. ఒకప్పుడు ఊర్లలో ఇది ఇలా మైసమ్మ దేవుని చేశాక తోటకూరని నైవేద్యంగా పెట్టాకనే తోటకూర కర్రీ చేసుకొని తినేవాళ్ళట. మీకు ఏమాత్రం తెలుసో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా దేవు ఇలా దేవునికి పెట్టిన నైవేద్యంను కోడికి పెట్టి కళ్ళు కూడా పోసి తర్వాత బలిస్తారు.
దేవుడికి పెట్టిన నైవేద్యం కూడా తినిపిస్తారు కదా, అలా చేసిన చికెన్తోనే నేను ఈరోజు గ్రీన్ చికెన్ చేశాను. తర్వాత ఫ్రెష్గా చికెన్ కట్ చేసుకున్నాక కొంచెం లెమన్ పెట్టుకున్నాను. చికెన్ పసుపు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్న.
ఉప్పుని.
మన నెక్స్ట్ పుదీనాకి గ్రీన్ చికెన్కి కావాల్సినవి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయలు ఇవన్నీ నేను రెడీ చేసుకొని పెట్టుకున్నాను. మనకు ఫస్ట్ గ్రీన్ పేస్ట్ కావాలి కదా, దానికోసం పుదీనా, కొత్తిమీర, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి వీటన్నిటిని నేను పేస్ట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసి వేయించాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ పేస్ట్ని కూడా ఆయిల్లో కలిపేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అయ్యాక ఆయిల్లో తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇలా మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు ఆ పేస్ట్ని వేగనివ్వాలి. ఆ పేస్ట్ ఎంత వేగితే మనకు అంత టేస్టీగా ఉంటుంది. మనం ఇంకా ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, మీరు కావాలంటే చేసుకోండి. నెక్స్ట్ చికెన్, ఉప్పు, పసుపు, లెమన్ కలిపి ఉంచిన చికెన్ ఉన్నది కదా, దాన్ని కలిపేసుకోవాలి. ఇలా మంచిగా ఆ మసాలా అంతా చికెన్కి పట్టి మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు మంచిగా ఫ్రై చేయాలి.
తర్వాత ఇందులో కొబ్బరి పొడి, ధనియా పౌడర్, గరం మసాలా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి మంచిగా వేగాక. తర్వాత మంచిగా కలిపి మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా వేగనివ్వాలి. మీరు కొంచెం సూప్ కావాలంటే కొంచెం ఆయిల్ పైకి తేలాక వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వద్దనుకుంటే ఫ్రై చేసుకోవాలనుకుంటే వాటర్ ఏం అవసరం లేదు, అందులో వాటర్తోనే ఉడికిపోతుంది కర్రీ. ఇలా ఉంటుంది, ఆయిల్ పైకి తేలాలి మంచిగా. అంతే, వేడి వేడి simple and easy green chicken ready. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.